శ్రీ విష్ణు సహస్రనామము 28వ శ్లోకము. వృషాహి వృషభో విష్ణు వృషపర్వ వృషోదర వర్ధనో వర్ధమానశ్చ వివిక్త శృతిసాగర. ఓం వృషాహినే నమః. వృషాహి అనగా యజ్ఞశేషమని అర్థము. ప్రతి వ్యక్తి నిస్వార్థముగా శ్రద్ధాభక్తులతో చేయు కర్మ యజ్ఞమనబడును. అట్టి యజ్ఞకర్మలు చేయు వారందరికీ సముచిత రీతిన ఫలములు అందజేయవాడగుటచే విష్ణువు వృషాహి అని పిలువబడుచున్నాడు. వృషాహి అయిన విష్ణువుకు నమస్కారము. ఓం వృషభాయ నమః. వైదిక సారసత్వమందు వృషశబ్దమునకు ధర్మమని అర్థము కలదు. ప్రతి వస్తువునకు సహజ ధర్మం ఒకటి ఉండును. ఆ గుణము లేనిచో ఆ వస్తువు ఉండజాలదు. వస్తువులకు వాటి సహజ ధర్మములు ఇచ్చువాడగుటచే మహావిష్ణువు వృషభాయనుడని తెలియబడుచున్నాడు. ముఖ్యముగా సాధకులకు ఆరోగ్యము, శ్రద్ధ, నిశ్శబ్దము మొదలగునవి ప్రసాదించుట చేతనే విష్ణువు వృషభాయుడుగా అవుచున్నాడు. వృషభాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం విష్ణవే నమః. విష్ణు శబ్దమునకు సర్వవ్యాపకుడని అర్థము. రెండవ నామములో ఈ సర్వవ్యాపకత్వము గురించి చెప్పబడింది. మూడు లోకములు జయించి వ్యాపించిన వాడు మహావిష్ణువు. ఇదం విష్ణు విచక్రమే అని ఉపనిషత్తులు తెలియచేస్తున్నవి. మహావిష్ణువుకు నమస్కారము. ఓం వృషపర్వణే నమః. వృష అనగా ధర్మము, పర్వ అనగా మెట్లు అని అర్థము. అనగా ధర్మమనేది నిచ్చెననెక్కి పొందవలసిన దానిని విష్ణువును పొందుట. సనాతన ధర్మములను మెట్లనెక్కి సత్యస్వరూపుడైన విష్ణువును చేరుట వలన మహావిష్ణువు వృషపర్యాయనుడని చెప్పబడుచున్నాడు. వృషపర్యాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం వృషోదరాయ నమః. ఉదరమనగా గర్భము, వృషమనగా వర్షించుట. ఎవని గర్భము సృజించు శక్తికి మూలమగుచున్నదో అతడే వృషోదరుడు. విష్ణు గర్భమందలి నాభి సృజనాత్మ శక్తికి స్థానము. ప్రళయమందు ఈ సృజనాత్మ శక్తి తిరిగి విష్ణు గర్భమందు లీనమగుచున్నది. వేకువ కాగానే తిరిగి సృజనాత్మ శక్తి ఉదరస్థానము నుండి సృష్టికు ఉపక్రమించుచున్నది. విష్ణువు ఉదరస్థానము నుండి అన్ని జీవులు వస్తువులు సృష్టింపబడుటచే వృషోదరుడని తెలియబడుచున్నాడు. వృషోదరుడైన విష్ణువుకు నమస్కారము. ఓం వర్ధనాయ నమః. జీవులందరినీ పెంచి పోషించువాడు కాన విష్ణువును వర్ధమానుడు అనుచున్నారు. భౌతికాభ్యున్నతికే కాక ఆధ్యాత్మిక ఉన్నతికి కూడా ఏ దివ్యశక్తి తోడ్పడుచున్నదో అది ఏ మహావిష్ణువు. అతని అనుగ్రహ బలము చేతనే భక్తులు పరమాత్మను తరింపగలుగుచున్నారు. వర్ధనుడగు విష్ణువుకు నమస్కారము. ఓం వర్ధమానాయ నమః. ఊహకందనంత పెద్దగా ఎదుగు శక్తి కలవాడు ఒకటచే వర్ధమానుడని తెలియబడుచున్నాడు. సృష్టి ఎదుగుదల వెనుక పరమాత్మ అదృశ్య శక్తి ఎల్లప్పుడూ ఉంటున్నది. నిత్యము ఎదుగు తత్వమే వర్ధమానమడుగుచున్నది. వామనావతారమునందు అతి చిన్న శరీరం కల వామనుడు ఏ విధముగా ఎదిగి ముల్లోకములను వ్యాపించినాడో పురాణములు వర్ణించినవి. వర్ధమానుడకు విష్ణువుకు నమస్కారము. ఓం వివిక్తాయ నమః.
ఈ విశ్వమందలి జీవ వస్తువుల నుండి వేరుగా నుండుటచే విష్ణువు వివిక్తుడని తెలియబడుచున్నాడు. స్వప్నము ముగియగానే జాగ్రత్త అవస్థలోని జీవుడు స్వప్నావస్థలోని జీవునకు భిన్నముగా భావించుచున్నాడు. అదేవిధముగా విష్ణువు ఈ మాయా ప్రపంచమునకు భిన్నముగా ఉండుచున్నాడు. వివిధ రూపనామములు వాటి సుఖదుఖములకు అతీతుడు విష్ణువు. మాయా ప్రలోభనముకు లోబడక ప్రత్యేకముగానున్న విష్ణువు వివిక్తుడు. పరమాత్మ యొక్క స్వతంత్ర ప్రతిపత్తి గీత రాజగుహ్య యోగమునందు మత్సాని సర్వభూతాని నచాహం తేష్వస్థితః అని చెప్పబడింది. అనగా విశ్వమంతయు నాయందున్నది, నేను విశ్వమందు లేను అని భావము. స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన విష్ణువుకు నమస్కారము. ఓం శృతిసాగరాయ నమః. అన్ని శాస్త్రముల యొక్క ధ్యేయం ఒక్కటే, అదే పరమాత్మానుభవం పొందుట. అన్ని నదులు సాగరములు చేరున్నట్లు సకల శాస్త్రములు శృతిసాగరములు చేరుచున్నవి. దేశకాల సంస్కృతులతో భేదమున్నను ఆయా శాస్త్రములన్నీ చైతన్య స్వరూపుడైన పరమాత్మ విష్ణును తెలియజేయుచున్నవి. కాబట్టి విష్ణువు శృతిసాగరుడని వర్ణించబడుచున్నాడు. శృతిసాగరుడైన విష్ణువుకు నమస్కారము. ఓం నమో భగవతే వాసుదేవాయ.